హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో కిడ్నీ బీన్స్ ఉంటాయి కదా, వైట్ బీన్స్, ఆ బీన్స్ మనం ఇంట్లోనే ఎలా గ్రో చేసుకోవాలో నేను ఈజీగా చెప్తాను. ఈ సీజన్లో చాలా ఎక్కువగా పండుతాయి. ఈ బీన్స్ని మనం ఇంట్లోనే ఈజీగా ఎలాగా గ్రో చేసుకోవాలో నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియచేయాలనుకుంటున్నాను. మార్కెట్ నుంచి తెచ్చుకున్న వైట్ కిడ్నీ బీన్స్ ఉంటాయి కదా, అవి పచ్చిగానే ఉంటాయి. వాటిలో ఒక అర డజను మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని తీసుకోవాలి. అవి ఒక బౌల్లో వేసుకొని నీటిలో వేసుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఎండిన కిడ్నీ బీన్స్ అయితే ఫార్టీ ఎయిట్ అవర్స్ ఖచ్చితంగా నానాలి. ఇవి పచ్చిగా ఉన్నాయి కాబట్టి ఇరవై నాలుగు గంటలు నానితే సరిపోతుంది. ఇలా ఇరవై నాలుగు గంటలు నానిన తర్వాత నీళ్లు వంపేసి చూస్తే చిన్న చిన్న స్ప్రౌట్స్ వచ్చాయన్నమాట. అంటే చిన్న చిన్న మొలకలు వస్తున్నాయి. ఇప్పుడు వీటిని నాటుకోవచ్చు అన్నమాట. అంటే ప్రతి సీడ్ నాటడానికి పనికొస్తాయని నాకైతే అర్థమైంది. ఇలా మనం టెస్ట్ చేసుకుంటే మనం ఎంచుకున్నవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో తెలుస్తుందన్నమాట. ఇప్పుడు వీటిని నాటుకుంటే చాలా ఈజీగా గ్రో అవుతాయి. చూస్తున్నారు కదా, నేనైతే డ్రింక్ బాటిల్ హాఫ్ కట్ చేసి అందులో వేశాను. ఎందుకంటే అందరూ పెద్ద పెద్ద బిన్నులో వేస్తారు, నేనైతే కొంచెం డిఫరెంట్గా డ్రింక్ బాటిల్లో వేయడం జరిగింది. చూస్తున్నారు కదా, చాలా చక్కగా వచ్చాయి. ఈ కిడ్నీ బీన్స్ వేయడం ఇది సెకండ్ టైం. నేను ఫస్ట్ టైం వేసినప్పుడు పెద్ద బిన్లో వేశాను. కిడ్నీ బీన్స్ వచ్చాయి కానీ వాటిని కోతులు తినేయడం జరిగింది. ఈసారి ఏం జరుగుతుందో చూడాలి. ఇలా రెండు ఆటల్లో వేశాను. రెండు ఆటల్లో కూడా చాలా చాలా బాగా వచ్చాయి. మనం నార్మల్గా పెంచుకునే పొడవ చిక్కుడు లేకపోతే కలుపు చిక్కుడు ఎలా పెంచుకుంటామో ఈ కిడ్నీ బీన్స్ పాదును కూడా అలాగే పెంచుకోవాలి. మామూలు చిక్కుడికి ఎలాగైతే కేర్ తీసుకుంటామో ఈ కిడ్నీ బీన్స్ పాదుకు కూడా అలాగే కేర్ తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ప్రాక్టికల్ చేశానన్నమాట. పెద్ద పెద్ద వాటిల్లో వేస్తే ఎలాగో వస్తాయి, అసలు డ్రింక్ బాటిల్లో వేస్తే వస్తుందా అని. చూస్తున్నారు కదా, పూత అయితే చాలా ఎగ్జైటింగ్గా నేను చూడడం జరిగింది. ఈ పూతని చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. అంటే ఈ కిడ్నీ బీన్స్కి ఈ సైజు ఫ్లవర్సే వస్తాయి. ఫ్లవర్స్ అయితే పెద్దవి అవ్వవు. ప్లస్ ఈ ఫ్లవర్ ఎలా ఉంటుందంటే చిక్కుడుకాయ పువ్వు ఎలాగైతే ఉంటుందో అదే షేప్లో అదే కలర్లో ఉంది. కాకపోతే సైజ్ అయితే చాలా చిన్నదనమాట. మూడు నెలలు దాటిన తర్వాత ఇప్పుడైతే కాయలు వస్తున్నాయి. ఇది ఫస్ట్ కాయ అన్నమాట. ఇంకా నా ఆనందానికి అవధులు లేవు. డ్రింక్ బాటిల్ కూడా ఫుల్గా లేదు, మీరు చూస్తున్నారు కదా, half of the drink bottle అనమాట. అందులో వేసిన ఈ కిడ్నీ బీన్స్ పాదు పూత వచ్చి కాయ వచ్చిందంటే ఇంకా చాలా హ్యాపీ అన్నమాట. నిజంగా మనకైతే ఆస్కర్ అవార్డు ఇవ్వచ్చు అని అనిపిస్తుంది నాకైతే. వెయిట్ వెయిట్గా ఇస్తున్నారు కానీ మనకు ఇవ్వచ్చు. కానీ ఫార్మర్స్కి, మొక్కలు పెంచే వాళ్ళకి ఆస్కర్ అవార్డు ఎవరు, అది సినిమాలకు సంబంధించిన అవార్డు. అది ఫార్మర్స్కి సంబంధించిన అవార్డు అయితే the Rafi Ahmed Kidwai award అని ఉంటుంది. అలాంటి అవార్డ్స్ ఇలాంటి గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఇస్తే చాలా చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది కదా. ఏదో సరదాగా అన్నానులేండి. రైతులు ఎంత కష్టపడితే మనం ఇంట్లో కూర్చొని తింటున్నామో అనేది ఒకవైపు ఆలోచిస్తూ ఉంటే, మనం ఒక మొక్క వేసినప్పుడు అది పువ్వు వచ్చి కాయగా మారితే ఇంకా ఆనందానికి అవధులుండవు. That waste బాటిల్లో, డ్రింక్ బాటిల్లో పెంచామంటే ఇంకా చాలా ఆనందంగా ఉంది. నాకు తెలిసి కిడ్నీ బీన్స్ పెంచిన వాళ్ళు చాలా తక్కువ మంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాకైతే ఇప్పటివరకు తారసపడలేదు. అది కూడా డ్రింక్ బాటిల్లో పెంచడం అనేది ఒక వండరే నిజంగాను. ఇలాంటివి చూసినప్పుడు మెచ్చుకోకుండా ఉండలేరు కదా ఎవరైనా సరే. ఆ పొగడ్తలకి ఆ మెచ్చుకోలకి మనమైతే ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉంటాము. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే ఒక కాయ వచ్చింది. నెల తిరిగేటప్పటికి చాలా కాయలు వచ్చాయి. ఆరేడు కాయలు రావడం జరిగింది. ఇంకా సక్సెస్ అని చెప్పుకోవాలి. డ్రింక్ బాటిల్లోనే కాకుండా నేను వేరే కవర్లో కూడా వేయడం జరిగింది. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను వీలైతే. చూస్తున్నారు కదా, ఇలా ట్రై చేయండి ప్రతి ఒక్కరూ. సింపుల్గా ఈజీగా మనం గ్రో చేయొచ్చు మన ఇంట్లోనే. పెద్ద బిన్లో వేసుకుంటే ఖచ్చితంగా మనకి కర్రీకి సరిపడా కాయలు అనేది చిక్కుడు కాయల్లాగా వచ్చేస్తూ ఉంటాయి సీజన్ అయ్యే వరకుని. ఇవి చిక్కుడు జాతికి చెందినవే కాబట్టి సీజన్ అయితే నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు కాస్తూనే ఉంటాయి. మరి ఈ వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఒకసారి చెక్ చేసి బాగుందనుకుంటే, అవసరం అనుకుంటే ఫాలో అవ్వడం మర్చిపోకండి.